నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం సక్సెస్ సీక్రెట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక వ్యక్తి తనకు లేని దానికోసం పొందాలని కోరుకున్నప్పుడు దాని గురించి అన్వేషణ చేస్తాడు. ఇప్పుడు మనం సక్సెస్ కావాలని కోరుకుంటున్నామంటే సక్సెస్ ఎలా వస్తుంది అనే అన్వేషణ మనం స్టార్ట్ చేయాలి. అంటే సక్సెస్ రావాలి అంటే ముఖ్యంగా అనేక కారకాలు ఉంటాయి. అందులో కొన్ని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవచ్చు. ఒక వ్యక్తి యొక్క విజయంలో కాలం అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది అనేది నిర్వివాదాంశం. సమయాన్ని ఎంత గౌరవంగా, ఎంత నియంత్రణగా వినియోగించగలిగితే విజయం అంతగా చేరువవుతుంది. మనలోని ఆత్మవిశ్వాసాన్ని వెలికి తీయడానికి నిరంతరం అన్వేషించడం కూడా మన విజయానికి కాలాన్ని వినియోగించుకోవడమే అవుతుంది. ఇప్పుడు ఆ విషయం గురించి మాట్లాడుకుందాం. ఋషికేశ్లో తపస్సు చేసుకునే ఋషి దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, దేవుడు ఎక్కడుంటాడు అని. అతడు నా వైపు నవ్వుతూ చూశాడు. కొండల్ని, కోనల్ని, ఎగిరే పావురాల్ని, కదిలే సముద్రాన్ని, ఆకాశంలో నక్షత్రాన్ని, పూసే పువ్వులని, పువ్వంచు రేఖల మీద నిలబడ్డ మంచు బిందువుల్ని, దయార్ద్ర హృదయులని, కరుణామయుల్ని, ప్రకృతిని, వికృతిని, సాకృతిని చూపించి ఇదంతా భగవంతుడి ఆకృతే అన్నాడు. అసంతృప్తితో వెనుదిరిగాను. పర్వత శిఖరాలు దిగుతూ వస్తూ ఉంటే కొండ చర్యల్లో చెట్టు మొదలు కొడుతున్న ఒక కష్టజీవి నుదుటి మీదే చెమట చుక్కలో ఇంద్రధనస్సు కనపడింది. అందులో దేవుడు నాకు కనపడ్డాడు. అలాగే రకరకాల రంగులలో వెలుగులు విరజిమ్ముతున్నట్లుగా, చిరునవ్వులు నవ్వుతున్నట్లుగా కనిపించిన వికసించిన పుష్పాలను చూస్తే వాటిలో దేవుడు కనిపించాడు నాకు. అలాగే సముద్రం ఒడ్డుకు వెళ్ళినప్పుడు ఎగిసిపడుతున్న అలలు, వాటిని అదే తదేకంగా చూస్తూ ఉంటే అక్కడే దేవుడు గోచరిస్తున్నాడు. అన్వేషణ అంటే అదే, మనలో ఉన్న శక్తిని మనం తెలుసుకోగలగటం, మనలో ఉన్న కళని సరిగ్గా గుర్తించి బయటకు తీసుకురాగలిగే ప్రయత్నం చేయడం. అదే సౌందర్యం, అదే జీవితం. మన అన్వేషణ అంతా దానికోసమే సాగాలి. ఒక కుర్రవాడు చదువులో వెనుకబడి ఉండొచ్చు. అతడి తల్లిదండ్రులు ఎన్నో సంవత్సరాలు అతడి వైఫల్యం గురించి బాధపడుతూ ఉండొచ్చు. కానీ అతడు అకస్మాత్తుగా ఓ గొప్ప చిత్రకారుడో, ఓ గొప్ప క్రికెట్ ప్లేయరు అవ్వచ్చు.
అంటే అప్పటి వరకు అతనిలో మరుగున పడి ఉన్న ఒక ఆర్ట్ని అతను కానీ వాళ్ళు కానీ గుర్తించలేకపోయారన్నమాట. అలాంటి దానికోసమే అన్వేషణ సాగాలి. ఏ మనిషిలో అన్వేషణ లోపించిందో ఆ మనిషికి దేవుడు కళ్ళజోడు మాత్రమే ఇచ్చాడు, కళ్ళు ఇవ్వలేదు అని ఒక పురాతన సామెత ఉంది. ఇది అక్షరాల నిజం. రాబర్ట్ ఫ్రాస్ట్ ఒక చోట అంటాడు, అడవికి అవతలి వైపు వెళ్ళడానికి రెండు దారులుంటే తక్కువ మంది నడిచిన దారినే నేను ఎన్నుకుంటాను. ఖాళీ సీసాలు, చెత్త కాగితాలు నాకు అడ్డురావు అని. 10 మంది నడిచే దారిలో పయనించేవాడు విజయాన్ని సాధించినా ఉత్తేజాన్ని సాధించలేడు. అలా అని ఎప్పుడూ రిస్క్ తీసుకుంటూ రకరకాల ప్రమాదాల్లో పడడం కూడా మనిషి జీవిత గమ్యం అయి ఉండాలని నా ఉద్దేశం కాదు. తార్కికమైన అన్వేషణ మనిషిని ఎప్పుడూ విజయం వైపు పయనింపజేస్తుంది. ఆనందంలో కూడా అన్వేషణ కొత్త దారులు చూపిస్తుంది. చిన్న చిన్న ఆనందాలు మనిషికి గొప్ప సంతృప్తినిస్తాయి. అయితే అటువంటి ఆనందం ఎందులో లభిస్తుంది అని తెలుసుకోవడానికే మనిషి నిరంతరం శోధిస్తూ ఉండాలి. నా జీవితంలో ఇంకేమీ లేదు, భగవంతుడు నా నుదుటి మీద ఇలాగే జీవించమని రాశాడు, ఏదో బ్రతుకు ఇలా గడిచిపోతే చాలు, నా అంత అభాగ్యులు ఇంకెవ్వరూ ఉండరు అనుకోవడం ఎంత నిరర్ధకమో, జీవితంలో అన్నీ సాధించేశాను, ఇక నేను చేయవలసింది ఏమీ లేదు అనుకోవడం కూడా అంతే నిరర్ధకం. ఇటువంటి వేదాంతం వృద్ధాప్యంలోనూ అనారోగ్యంలోనూ సరిపోతుందేమో కానీ మనిషికి ఆరోగ్యప్రదమైన సంతృప్తినివ్వదు. జీవితంలో అన్ని విధాలా ఓడిపోయాను అనుకునే వాళ్ళందరూ తమ యొక్క జీవిత గమ్యాన్ని ఇతరులకి అంకితం చేయాలనుకుంటారు. ఉదాహరణకి భర్తచే మోసగించబడిన స్త్రీ ఇంకే ఆనందం లేకుండా ముసలి తల్లిదండ్రులను చూసుకుంటూ పిల్లలను పెంచి పెద్ద చేస్తే చాలనుకుంటుంది. వ్యాపారంలో నష్టం వచ్చిన వ్యక్తి ఆత్మహత్యతో జీవితానికి ఫుల్ స్టాప్ పెడదామనుకుంటాడు. ఇలాంటి ఆలోచనలు తగ్గిపోయాక దాని స్థానంలో నిరాసక్తత చోటు చేసుకుంది. అటువంటి ఆలోచనల్ని ముందే త్రుంచేయడం మంచిది. పిల్లిని చూసి మనం కుతూహలం గురించి నేర్చుకోవాలి. ఎక్కడో వంటింట్లో అటక మీద దాచిన పెరుగు గిన్నెను కూడా పిల్లి పట్టుకోగలుగుతుందంటే కారణం దానికి ఉన్న కుతూహలమే. పంచదార డబ్బా మీద మూత సరిగా పెట్టకపోతే మరుసటి రోజుకి చీకటికి చీమలకి ఆ విషయం తెలిసిపోతుంది. కారణం వాటి నిరంతర అన్వేషణే. అయితే జంతువులకి మనిషికి తేడా ఉంది. జంతువులు కుతూహలంతో అపాయం సంగతి మర్చిపోయి ప్రమాదంలో చిక్కుకుంటూ ఉంటాయి. మనిషికి విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి ఏది అపాయమో ఏది ఆనందమో తెలుసుకోగలగాలి. అయితే కుతూహలానికి సంబంధించినంత వరకు మాత్రం మనం వాటిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అటువంటి కుతూహలమే లేకపోతే మనిషి ఎంత ఉన్నతిని సాధించి ఉండేవాడు కాదు, ఇన్ని రకాల ఆవిష్కరణలు చేసి ఉండేవాడు కాదు. ఇంకా ఏదో తెలుసుకోవాల్సింది ఉంది అన్న తపనే మనిషిని పురోగామిని చేస్తుంది, కొత్త కొత్త విషయాలను కనిపెట్టేలా చేస్తుంది, అద్భుతమైన ప్రగతిని సాధించేలా చేస్తుంది.
మీరు గమనించారా? మనిషికి విజ్ఞానం ఎక్కువయ్యే కొద్దీ అన్వేషించే కుతూహలం కూడా పెరుగుతుంది. మానవుడి చరిత్ర 1,00,000 సంవత్సరాలకు పైగా ఉన్నా కూడా గొప్ప గొప్ప విజ్ఞాన విషయాలన్నీ గత 100 సంవత్సరాల్లోనే శోధించబడ్డాయి. 1921లో డిఫ్తీరియాకి మందు కనుక్కోబడింది. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఆ తరువాత పెన్సిలిన్ కనుక్కున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈసీజీ రహస్యం తెలుసుకోబడింది. 1946లో ముల్లర్కి ఎక్స్రే మ్యూటేషన్స్ పరిశోధనలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. మొన్న మొన్న పోలియో వ్యాక్సిన్ కనుక్కోబడింది. 30 సంవత్సరాల క్రితం గుండె మార్పిడి ఆపరేషన్ విజయవంతమైంది. ఇదంతా శాస్త్రజ్ఞులు అన్వేషించకపోయి ఉంటే మానవజాతికి ఇన్ని వరాలు లభ్యమై ఉండేవి కావు. నిరంతర అన్వేషణే మానవజాతిని మిగతా ప్రాణుల కన్నా పైమెట్టున నిలుపుతుంది. మనిషి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మానవజాతి చరిత్ర సృష్టించిన శాస్త్రజ్ఞులలో సగం మందికి పైగా ప్రస్తుతం బ్రతికి ఉన్నారు. అంటే అది మనకి గర్వకారణం. అంతేకాదు, మానవజాతి పురోగమనానికి, విజ్ఞానానికి, ఆహ్లాదానికి, సంతృప్తికి కావలసిన ఎన్నో పరికరాలు గత 100 సంవత్సరాల్లోనే కనుక్కోబడ్డాయి. ఇటువంటి పరికరాలన్నీ మొత్తం లెక్కగడితే అందులో సగం పైగా ఈ శతాబ్దంలోనే శాస్త్రజ్ఞులు మనకు అందించారు. చంద్రమండలం మీద అడుగు పెట్టడం నుంచి టీవీ వరకు ఈ శతాబ్దంలోనే జరిగింది. మనిషి యొక్క నిరంతర అన్వేషణకి ఇది పరాకాష్ట. మనం కూడా అలాంటి అన్వేషకుల్లో ఒకరం అయి ఉండాలి. ఈ అన్వేషణ అనేది గొప్ప గొప్ప శాస్త్రజ్ఞుల లెవెల్లో కాకపోయినా కనీసం మనం ఆనందంగా ఉండటానికి ఏం చెయ్యాలో మనమే అన్వేషించుకోవాలి. స్నేహితుడితో కరచాలనం చేసేటప్పుడు చివరిలో చెయ్యి కొద్దిగా ఆప్యాయంగా నొక్కడం, కూరలు వండటానికి గంట ముందు వాటిని ఉప్పు కారంలో నానబెడితే మరింత రుచికరంగా ఉంటాయని తెలుసుకోవడం, కూల్ డ్రింక్లో ఐస్ వేసుకుని తాగడం కన్నా డ్రింక్ సీసాన్ని కాసేపు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి తాగితే మరింత రుచికరంగా ఉంటుంది అని గ్రహించడం, ఇవన్నీ ఏ పుస్తకాల్లోనూ గ్రంథాల్లోనూ రాయబడవు. మనమే అన్వేషించి తెలుసుకోవాలి. ఒక తత్వవేత్త ఈ విధంగా రాస్తాడు: నా జీవితంలో నాకు తారసపడిన ఎంతోమంది వ్యక్తులను చూశాను. ఏడ్చేవాళ్ళు, వాదించేవాళ్ళు, వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు, తమ మూడుతో అవతలి వాళ్ళ మూడుని పాడు చేసేవాళ్ళు. వాళ్ళలో నేను కూడా ఒకడిని అని తెలుసుకుని నాకు దుఃఖం కలిగింది. ఆ దుఃఖం నుంచి బయటపడడానికి నిరంతరం అన్వేషణ సాగించాను. చాలా ఆశ్చర్యకరంగా నా అన్వేషణలో నాకు గొప్ప సంతృప్తి దొరికింది అన్నాడు ఆ తత్వవేత్త. అంతర్జాతీయ అవార్డు పొందిన కిరణ్ బేడీతో దూరదర్శన్ ఒక ఇంటర్వ్యూ ప్రసారం చేసింది. తీహార్ జైల్లో ఖైదీలకి వర్క్ థెరపీ అన్న వైద్యాన్ని ప్రారంభించాను అని ఆ ఇంటర్వ్యూలో ఆమె నవ్వుతూ చెప్పారు. ఈ వర్క్ థెరపీ అనేది చాలా గొప్ప ఔషధం. ఇది లేకే చాలామంది తమ జీవితాలను నిరాసక్తంగాను వేదనాభరితంగాను చేసుకుంటూ ఉంటారు. ఆలోచిస్తూ కూర్చునేవాడికి బాధలు ఎక్కువ అని మనందరికీ తెలుసు.
దురదృష్టవశాత్తు మనలో చాలామంది మనకు ఇష్టం లేని పనుల్లో నిమగ్నమై ఉంటాం. 10ంటికి ఆఫీస్కి వెళ్ళాలంటే ఎంతో నిరాసక్తంగా బోరుగా ఫీల్ అవుతూ బయలుదేరడం మనలో చాలామందికి అనుభవమే. చేసే పని పట్ల ఆసక్తి లేకపోతే అది జీవితం మీద కూడా ప్రతిబింబిస్తుంది. అందుకే మనలో ఉన్న శక్తులను వెతికి పట్టుకోవాలి. అమరగాయకుడు ఘంటసాల దీనికి ఉదాహరణగా తీసుకోవచ్చు. అలాగే ఆ రోజుల్లో డ్రీమ్ బాయ్ దేవానంద్ ఒకప్పుడు సెన్సార్ ఆఫీసులో చిన్న క్లర్క్గా పనిచేశాడు. ఇంకా ఎంతోమంది గురించి ఎన్నో విశేషాలు ఇలా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి దీని యొక్క నిడివిని తగ్గించడం కోసం ఇంతటితో ముగించదలుచుకున్నాను. ఇటువంటి వాళ్ళందరూ తమలోని కళని, నైపుణ్యాన్ని, శక్తిని సరిగ్గా కనుక్కొని సరైన దారిలో ఉపయోగించడం వల్లే ప్రముఖులయ్యారు. ఇంకా ఇలాంటి ఎంతోమందికి సంబంధించిన విషయాలు గురించి మనం ముందు ముందు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎన్నెన్నో విజయ రహస్యాలు మనం తెలుసుకోగలుగుతాం. నేను మొదటి నుంచే చెప్పేది ఏమిటంటే, మనకి సరికొత్త విషయాలు తెలుసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అది విస్తృతంగా చదవటం, మన సమాజాన్ని పరిశీలించడం, ఇతరులతో మాట్లాడటం, అలాగే మనల్ని మన అనుభవాల నుంచి నేర్చుకోవడం, ఇతరుల అనుభవాల నుంచి కూడా నేర్చుకోవడం, ఇలా ఎన్నో రకాలుగా మనం అనేక కొత్త విషయాల్ని నేర్చుకోగలుగుతూ ఉంటాం. అన్వేషణ కొనసాగిస్తూ ఉంటే అంతు చిక్కని అనేక రహస్యాలు మనకి తెలుస్తూ ఉంటాయి. ఇది ఈరోజు విషయం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన అంశాల మీద నా ఉపన్యాసాలకై ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.